ఓం శ్రీ మాత్రే నమః. విజయవాడ కొండ నుండి 9 మెట్లు దిగిరావా. విజయవాడ కొండ నుండి 9 మెట్లు దిగిరావా. రావమ్మ దుర్గమ్మ తల్లి, కాపాడరావమ్మ తల్లి. రావమ్మ దుర్గమ్మ తల్లి, కాపాడరావమ్మ తల్లి. శివ ఓం శివ ఓం దుర్గమ్మ, భవాని మాతవు నీవమ్మ. జయ ఓం జయ ఓం దుర్గమ్మ, శంకర భవాని నీవమ్మ. విజయవాడ కొండ నుండి 9 మెట్లు దిగిరావా. విజయవాడ కొండ నుండి 9 మెట్లు దిగిరావా. రావమ్మ దుర్గమ్మ తల్లి, కాపాడరావమ్మ తల్లి. రావమ్మ దుర్గమ్మ తల్లి, కాపాడరావమ్మ తల్లి. అన్నపూర్ణ మాతవు నీవే, సర్వం అంతర్యామి నీవే. అన్నపూర్ణ మాతవు నీవే, సర్వం అంతర్యామి నీవే. అందరినున్నావు తల్లి, అంతట నీవమ్మా తల్లి. అందరినున్నావు తల్లి, అంతట నీవమ్మా తల్లి. శివ ఓం శివ ఓం దుర్గమ్మ, భవాని మాతవు నీవమ్మా. జయ ఓం జయ ఓం దుర్గమ్మ, శంకర భవాని నీవమ్మ. విజయవాడ కొండ నుండి 9 మెట్లు దిగిరావా. విజయవాడ కొండ నుండి 9 మెట్లు దిగిరావా. రావమ్మ దుర్గమ్మ తల్లి, కాపాడరావమ్మ తల్లి. రావమ్మ దుర్గమ్మ తల్లి, కాపాడరావమ్మ తల్లి. అమ్మలకే అమ్మవులే, ఆది పరాశక్తివిలే. అమ్మలకే అమ్మవులే, ఆది పరాశక్తివిలే. శ్రీచక్రవాహినివే తల్లి, శ్రీకాత్యాయినివే తల్లి. శ్రీచక్రవాహినివే తల్లి, శ్రీకాత్యాయినివే తల్లి. శివ ఓం శివ ఓం దుర్గమ్మ, భవాని మాతవు నీవమ్మ. జయ ఓం జయ ఓం దుర్గమ్మ, శంకర భవాని నీవమ్మ. విజయవాడ కొండ నుండి 9 మెట్లు దిగిరావా, విజయవాడ కొండ నుండి 9 మెట్లు దిగిరావా. రావమ్మ దుర్గమ్మ తల్లి కాపాడరావమ్మ తల్లి, రావమ్మ దుర్గమ్మ తల్లి కాపాడరావమ్మ తల్లి. చీకటి దారుల గుమ్మములో చండీయాగపు కాంతులతో, చీకటి దారుల గుమ్మములో చండీయాగపు కాంతులతో చూపించరావమ్మా దారి, చూపించరావమ్మా తల్లి, చూపించరావమ్మా దారి, చూపించరావమ్మా తల్లి. శివ ఓం శివ ఓం దుర్గమ్మ భవాని మాతవు నీవమ్మ. జయ ఓం జయ ఓం దుర్గమ్మ శంకర భవాని నీవమ్మ. విజయవాడ కొండ నుండి 9 మెట్లు దిగిరావా, విజయవాడ కొండ నుండి 9 మెట్లు దిగిరావా. రావమ్మ దుర్గమ్మ తల్లి కాపాడరావమ్మ తల్లి, రావమ్మ దుర్గమ్మ తల్లి కాపాడరావమ్మ తల్లి. శివ ఓం శివ ఓం దుర్గమ్మ భవాని మాతవు నీవమ్మ. జయ ఓం జయ ఓం దుర్గమ్మ శంకర భవాని నీవమ్మ, శంకర భవాని నీవమ్మ, శంకర భవాని నీవమ్మ.